Hi viewers, welcome to buynearme.in. First of all, thank you Venkat, congratulations.
And congrats Vinay.
6,000+ subscribers and 30 lakhs views. చాలా తక్కువ టైంలో మనకి చాలా మంచి రీచ్ వచ్చింది మన ఛానల్ అయితే మాత్రం. ఓకే,
అదే అలాగే చాలా మంది మంచి ప్రొడక్ట్స్ కూడా పొందారు మన దగ్గర నుంచి రియల్ ఎస్టేట్ లో.
చాలా మందికి కూడా బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ అయ్యాయి. రియల్ ఎస్టేట్ లో ఏంటంటే మనం డైరెక్ట్ గా కస్టమర్ కాంటాక్ట్స్ ని డిస్ప్లే చేయడం, ఓకే, ఇవన్నీ జరిగాయి.
ఉమ్,
సో మనం ఏంటంటే ఈ యొక్క ఛానల్ స్టార్ట్ చేసి విత్ ఇన్ 2 ఇయర్స్ లోనే ఎవ్రీ 6 మంత్స్ కి ఒక్కొక్క కేటగిరీని ఫైండ్ అవుట్ చేసాం. ఫస్ట్ మనం ఎంటర్టైన్మెంట్ అండ్ మూవీస్ ని స్టార్ట్ చేసాం.
ఉమ్,
అప్పుడు కూడా మంచి ఒక మూవీకి మిలియన్ ఆఫ్ వ్యూస్ తెప్పించాం. ఆ మూవీకి టోటల్ బ్రాండింగ్ అంతా చేసాం. నెక్స్ట్ ఫన్ యాక్టివిటీస్ చేయించాం. తర్వాత రియల్ ఎస్టేట్, ఆ తర్వాత డెవోషనల్ గా కూడా చాలా మందికి మంచి మంచి డెవోషనల్ టెంపుల్స్ వైజాగ్ లో ఉన్న ఎక్స్ప్లోర్ చేసాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓకే, మంచి మంచి టెంపుల్స్ ని ఎక్స్ప్లోర్ చేసి ఛానల్లో అయితే మనం అప్లోడ్ చేయడం అయితే జరిగింది.
అవును. ఉమ్.
అండ్ ఫైనల్ గా వచ్చేసరికి అయితే రియల్ ఎస్టేట్ లో మాత్రం చాలా చాలా మంది కస్టమర్స్ మాత్రం మంచిగా డైరెక్ట్ గా కస్టమర్ కాంటాక్ట్ చేయడం ఇవన్నీ కూడా చాలా బెనిఫిట్ అయితే అయింది. వ్యూస్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ 2025 ఏం చేద్దాం అనుకుంటున్నాం మనం, మన యొక్క ప్లాన్ ఏంటి?
ఇప్పుడు వరకు మన రియల్ ఎస్టేట్ లో కొన్ని ఫ్రీ ప్రమోషన్స్ చేస్తూ వచ్చాం కదా. ఇప్పుడు అలాగే కాకుండా ఓన్లీ రియల్ ఎస్టేట్ కాకుండా ప్రతి బిజినెస్ ని బిజినెస్ ఓనర్ కి మంచి సపోర్ట్ ఉందామని 2025లో మనం అనుకుంటున్నాం.
ఓకే, అంటే ఎలా?
అది ఎలా అంటే మనం కొంచెం పే ప్రమోషన్ తీసుకొచ్చి, అంటే మనకి ఎలా 6,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాగే 30 lakhs views ఉన్నాయి.
ఓకే, అవును అవును.
ఇప్పుడు దాన్ని మనం ప్రమోషన్ కొంచెం ఒక 999 ప్యాకేజ్ కింద తీసుకొచ్చి ప్రమోట్ చేద్దాం అనుకుంటున్నాం.
ఓకే,
అంటే ప్రతి బిజినెస్ ఏదైనా సరే వాళ్ళకి వచ్చి మనం వెళ్ళి వీడియో తీస్తాం.
అంటే ఎనీ కేటగిరీ, ఇండస్ట్రీతో సంబంధం లేదు, లైక్ రియల్ ఎస్టేట్ అనే కాదు, ఎడ్యుకేషన్, మెడికల్, okay, any offline businesses.
ఎనీ కేటగిరీ బిజినెస్ ఏదైనా పర్లేదు, ఏదైనా బిజినెస్, ఏ బిజినెస్ అయినా సరే వైజాగ్ లో బిజినెస్ చేసుకుంటే చాలు.
Okay okay
offline and online ఎలా అయినా చేస్తాం.
ఓకే. సో ఇది కూడా మనం అంటే మేము మెయిన్ తీసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆఫ్లైన్ బిజినెస్ వాళ్ళందరూ ఆన్లైన్ లోకి వెళ్ళాలి అంటే మెయిన్ ఉన్న సోర్సెస్ ఏంటంటే వెబ్సైట్స్ కావాలంటారు, లేదా అనుకుంటే సోషల్ మీడియాలో డైలీ ఎంగేజ్ అవ్వాలి అనుకుంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే మేబీ చిన్న చిన్న బిజినెస్ లో ఉన్న వాళ్ళు అంత అమౌంట్ అయితే బేర్ చేయలేకపోవచ్చు ఒక వెబ్సైట్ చేసుకోవడానికి కానీ, లేదంటే సోషల్ మీడియా ఛానల్స్ ని డైలీ ఎంగేజ్ చేయడానికి, యా ఎంగేజ్ చేయడానికి కానీ వాళ్ళందరికీ ఏంటంటే అంత అమౌంట్ అయితే లేకపోవచ్చు.
ఇది కూడా మనం లైఫ్ టైం ఇస్తున్నాం, 999 for life time ఇస్తున్నాం.
అందువల్ల ఏంటంటే మనం మన యొక్క మెయిన్ మోటో ఏంటంటే జస్ట్ 999 పెట్టి వాళ్ళ యొక్క ప్లేస్కి వెళ్ళి ఏదైతే బిజినెస్ ప్లేస్ ఉందో ఆ ప్లేస్కి వెళ్ళి వాళ్ళ యొక్క సర్వీస్ కానీ ప్రొడక్ట్స్ కానీ ఏవైతే ఉన్నాయో దాన్ని నీట్గా ఒక ఇది వీడియో క్యాప్చర్ చేస్తాం, వీడియో మనమే వాయిస్ ఓవర్ ఇస్తాం, మనమే వీడియో.
వీడియో క్యాప్చర్ చేస్తాం, నెక్స్ట్ వీడియో ఎడిట్ చేస్తాం, మంచి వాయిస్ ఓవర్ ఇస్తాం, నెక్స్ట్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ డైరెక్ట్ డిస్ప్లే చేస్తాం వీడియో పైన.
ఓకే, అది చాలా బెనిఫిట్ అనమాట కస్టమర్ కి.
అది కూడా మల్టిపుల్ ఛానల్స్ వేస్తాం మనం, యూట్యూబ్ ఛానల్ వేస్తాం, ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా వేస్తాం.
ఛానల్ సోషల్ మీడియా మన ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఛానల్స్ అన్నింటిలో కూడా వాళ్ళకి అంటే ఏంటంటే వాళ్ళ యొక్క మార్కెట్ ని మనం ఏంటంటే సక్సెస్ చేయడానికి ఒక this is the best path అనమాట.
ఇప్పుడు 999 అనేది పెద్ద అమౌంట్ కూడా కాదు, కానీ మనం అందుకే స్టార్టింగ్ లో మనం అలా తీసుకొచ్చాం అనమాట.
కాదు, అవును అవును. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఛానల్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ నెంబర్స్ వేసుకొని వాళ్ళ దగ్గర కొన్ని డేస్ ఉంచడం సంథింగ్ ఈ సినారియోస్ జరుగుతున్నాయి. బట్ మనం ఏంటంటే టోటల్ ఇంకా ఓవరాల్ గా ఏంటంటే 999 పెట్టి ఇంకా బ్రాండింగ్ అంతా క్రియేట్ చేస్తాం.
ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ లెవెల్ తీసుకొచ్చి చేయించుకున్నారు అనుకో, వాళ్ళు మినిమం 5,000 అలా తీసుకుంటున్నారు ఇప్పుడు.
అవును అవును అవును
అదే మన మెయిన్ మోటో అనమాట.
అవును.
అందుకనే ప్రతి చిన్న బిజినెస్ కూడా చేసుకునే అందుబాటులో తీసుకొచ్చాం మనం.
Yes yes exactly.
అందుకని
సో ఇదండి మా 2025 ప్లాన్ అయితే మాత్రం చాలా పెర్ఫెక్ట్ గా ఉంది. ప్రతి చిన్న చిన్న బిజినెస్లు అన్నింటినీ కూడా వైజాగ్ లో వాళ్ళకి బిజినెస్ సక్సెస్ చేయడానికి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ buynearme.in అనేది. మేము యూట్యూబ్ లోని, ఫేస్బుక్ లోని, ఇన్స్టాగ్రామ్ లో మీ యొక్క ఏవైతే బిజినెస్ ఉందో ఆ బిజినెస్ ని చాలా సక్సెస్ చేసే బాధ్యత అయితే మాది
100% సక్సెస్ అయి తీరుతుంది ఇది.
తీరుతుంది. Thank you.